ఒక్కసారి పోలీస్ డ్రెస్ వేసుకోరా, చూడాలనుంది.
నేను మాత్రం కానిస్టేబుల్ కొడుకుగా పుట్టాలా, ఆయన మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ కి ఫాదర్గా బతుకుతాడా? ఎంత స్వార్థం నాన్న నీది. అనస్థీషియా అంటే ఏషియాలోనే పెద్ద కంపెనీరా, ఐబిఎం పక్కన ఉంటుంది సాఫ్ట్వేర్.
ఎవడ్రా మీకు చదువు చెప్పింది?
ఓషో.
ఆయనెవరు?
ఫుట్బాల్ ప్లేయర్ మ్యా.
క్రికెట్ ప్లేయర్ మే.
అన్నా జరే అన్నమయ్య కలిపితే మా అన్న మా అన్నను పట్టుకుని బోకరంటావు నువ్వు.
అరే Bulganin, స్టార్ట్ మ్యూజిక్.
అంత పెద్ద బీరువాలో ఇంత పెద్ద గుండ్రా పెట్టాడండి. ఏంటి సార్ ఇదని అడిగానండి. జస్ట్ జోక్ అన్నాడు. I can't do the job.
వీడికి కావాల్సింది ఎడం చేయి కదరా, కుడి చెయ్యి.
ఏదో ఒకటి వేసేయండి డాక్టర్.
రెండు ఎడం చెయ్యి ఏం చేసుకుంటావు?
దసరా బుల్లోడు గెటప్లో ఉన్నాను కాబట్టి దంచి వదిలేశా. ఇంకొకసారి క్వార్టర్స్లో అమ్మాయిల జోలికి వచ్చావనుకో, సరైన గెటప్పే చంపేస్తాను బాబు.
పోలీసోడు పోలీసోడు కొట్టుకుంటే పోయేది పోలీసోడు పరువే.
ఎంక్వైరీ కాదు, ఎన్కౌంటర్ చేయండి.
ఆడజాతి క్షేత్ర పాలకుణ్ణి, ఆడవాళ్లను రక్షించే the చెడ్డి మ్యాన్.
అబ్బా తమ్ముడు.